చేపల వేట విషాదం, బావ, బావమరిది నీటిలో మృతి, nandipet మండలం సిద్ధాపూర్లో విషాదకర ఘటన. ఆర్మూర్ మండలం మచ్చర్ల గ్రామంలో విషాదం చోటుచేసుకుంది. రంజాన్ పండుగ సందర్భంగా చుట్టరికం వచ్చిన బావ సరదాగా కొరకు చేపలు పట్టేందుకు వెళ్లిన ఇద్దరు బావ, బావమరిది ప్రమాదవశాత్తు నీటిలో మునిగి ప్రాణాలు కోల్పోయారు. మచ్చర్ల గ్రామానికి చెందిన షేక్ షాదుల్లా, వయస్సు 46, తన బావమరిది షేక్ పసుపాల మహమ్మద్ రఫీక్, వయస్సు 47, తో కలిసి ఆదివారం సాయంత్రం చేపల వేటకు సిద్ధాపూర్ ముని కుంటకు వెళ్లారు. ఒకరి కాలు జారి నీటిలో పడిపోవడంతో మరొకరు అతనిని రక్షించేందుకు లోపలికి దిగారు. కానీ ఈత రాకపోవడం, కుంట లోతు ఎక్కువగా ఉండటంతో ఇద్దరూ అక్కడికక్కడే మునిగి మృతి చెందారు. ప్రమాద విషయానికి తెలుసుకున్న కుటుంబ సభ్యులు, గ్రామస్తులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. సమాచారం అందుకున్న nandipet SIచిరంజీవి సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.